నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. యూట్యూబ్ మిత్రులందరికీ సుప్రభాత శుభోదయం. ఈరోజు ఆగస్టు 2, 2024, శుక్రవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను గత 50 రోజుల నుంచి ఢిల్లీ వెళ్ళలేదు సార్. ఎందుకంటే మొన్న జూన్ ఫస్ట్ వీక్లో నాకు ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత ఏదైతే భీమవరం వాళ్ళకు వెహికల్ తీసుకొచ్చిందో అదే లాస్ట్ ట్రిప్ నాది. ఆ తర్వాత ఇక్కడ మా ఇంటి దగ్గర చిన్న స్కిడ్ అయి పడితే సర్జరీ అయింది. లెగ్మెంట్ ACL injury అంటారు. ఇది చాలామంది స్పోర్ట్స్ వాళ్ళకు, ఎక్కువ రన్నింగ్లు, జంపింగ్లు వాళ్ళు చేసేటోళ్ళకి అవుతూ ఉంటుంది ఈ సర్జరీ. అది మనకు మన బ్యాడ్ లక్ మరి ఏదో అర్థం కాలే కానీ మరి చిట్టు తగిలింది అన్నారు చాలామంది. ఊకే ఢిల్లీ పోతున్నావు, బాగా కార్లు తీసుకొస్తున్నావు, ఎవరిదో నీ మీద నజర్ పడ్డది, అందుకే నీకు అట్లా అయింది అన్నారు. ఇక అప్పటి నుంచి సర్జరీ చేసుకొని ఒక 1 మంత్ అసలు పైనుంచి కిందికి కూడా దిగలేదు సార్. నేను సర్జరీ అయిన తర్వాత స్టిచెస్ ఇప్పే రోజు కూడా ఒక వీడియో తీసిన. ఎందుకంటే చాలామంది మనకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వెహికల్స్ నేను కూడా తీసుకొచ్చి ఇచ్చిన. కొన్ని పేపర్స్ పెండింగ్ ఉండే, ఇప్పుడు ఒక మూడు బండ్లు మాత్రమే పెండింగ్ ఉన్నాయి సార్. మిగతా పేపర్లు అన్నీ మనకు తెలిసిన ఒక మిత్రుడు ఢిల్లీ నుంచి వస్తే రాంగా తీసుకొని వచ్చిండు. ఒకటి నిజామాబాద్ జిల్లా ఎస్ఐ గారికి ఒక క్రేటా ఇచ్చిన, 2018 మోడల్ 1.6 SX, ఆ బండిది ఒకటి NOC pending ఉంది. అట్లనే సుల్తానాబాద్కి ఒకటి ఎర్టిగా ఇచ్చిన 2019 మోడల్, అదొకటి పెండింగ్ ఉంది. ఒకటేమో మానకొండూరు దగ్గర మధు అని ఒక తమ్మునికి మరాజో ఇచ్చిన, అదొకటి. మూడు బండ్లే మాత్రమే పెండింగ్ ఉన్నాయి సార్. నేను అది లాస్ట్ టైం ఢిల్లీలో ఉన్నప్పుడు దానికి సంబంధించిన వీడియో కూడా చేసిన. అయితే ఈ మూడు బండ్లు ఎందుకు పెండింగ్ ఉన్నాయంటే రెండు హర్యానా నెంబర్లు, మూడు కూడా హర్యానా నెంబర్లే, సారీ, ఈ మూడు కూడా హర్యానా నెంబర్లే. అవి కొంచెం లేట్ ప్రాసెస్ ఉంటుంది, కొంచెం పేపర్లు లేట్గా వస్తాయి. వాళ్ళు ఒకవేళ మనకి ఇచ్చినా కూడా అందులో <clears throat> మన దగ్గర కదా ఆర్టీఓ ఆఫీస్లో పెట్రోల్ బండికి బదులు డీజిల్ బండి అని ఎట్లయితే అందులో సిస్టంలో కొడతారో ఆ హర్యానాలో కూడా అంతే ఉంటుంది. సరైన రెస్పాన్సిబిలిటీ లేకుండా పని చేస్తూ ఉంటారు. అందుకోసమే ఏ పేపర్ తీసుకున్నా బై హ్యాండ్ మనం చూసి తీసుకుంటే బాగుంటుంది. పేపర్ ఈదాకా వచ్చిన తర్వాత మనం చెక్ చేసిన తర్వాత ఏమన్నా మిస్టేక్ వెళ్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంలో నేను వచ్చిన పేపర్లను కూడా కొరియర్ చేయకు, నేను వస్తున్న సెకండ్ రోజు అప్పుడు చేద్దామని చెప్పి తీసుకుంటా అని చెప్పిన. ఎందుకంటే నాకు ఆల్రెడీ మహాముత్తారం ఎస్ఐ గారికి ఒకటి నేను 2014 15 XUV 500 తీసుకొచ్చి ఇచ్చిన, బ్లాక్ కలర్, 50,000 ఏమో తిరిగింది, షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ బండి. ఆ సార్కు చాలా నచ్చింది. అయితే ఆ బండి NOC కూడా తీసుకొచ్చిన, కాకపోతే నా మిస్టేకే. ఎందుకంటే నేను తీసుకున్నప్పుడు RC, insurance, pollution, NOC అన్నీ తీసుకున్నా, కానీ నేను RC మీద, NOC మీద ఇంజన్ నెంబర్, చేసి నెంబర్ నేను చెక్ చేసుకోలే. చాలా వరకు నేను చెక్ చేస్తా, కానీ ఆ రోజు ఎందుకు హడావుడిలా చూడకుండా ఓన్లీ NOC పేపరును ఆ పేరు ప్లస్ నేమ్ చూసుకొని పేపర్లు తీసుకొని రిటర్న్ అయినా సార్. దానివల్ల ఆ సారుకు ఏదైతే NOC వచ్చిందో దాంట్లో ఇంజన్ నెంబరు దగ్గర బ్లాక్ అని పడ్డది, ఇంజన్ నెంబర్ బ్లాక్ అని వచ్చి మిగతా 2-3 డిజిట్స్ పడ్డాయి. దానివల్ల అది ఆర్టీఓ ఆఫీస్కి అయిన తర్వాత రిజెక్ట్ అయింది, ఇది నెంబర్ తప్పు ఉందని. మళ్ళీ అక్కడ నుంచి పెద్దపల్లి ఆర్టీఓ ఆఫీస్ నుంచి మళ్ళీ నేను గురుగాం ఆర్టీఓ ఆఫీస్కి ఒక లెటర్ తీసుకొని మళ్ళీ పోయి మళ్ళీ రీఅప్లై చేసిన. దానికి నాకు దగ్గర దగ్గర 20,000 వరకు ఖర్చు అయినాయి మళ్ళీ అప్లై చేస్తే కూడా. అయినా మనకి ఎందుకంటే మనం నమ్మి వాళ్ళు ఆన్లైన్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిర్రు, మనం వాళ్ళకి వెహికల్ తీసుకొచ్చి ఇవ్వాలి, పేపర్లు కూడా మన జిమ్మదారే ఉంటుంది. సో దానివల్ల ఆ బండి పేపర్లు కొంచెం లేట్ వచ్చినాయి. అవి కూడా పేపర్లు వచ్చేసినాయి. నేను మొన్న కరీంనగర్ ఆర్టీఏ ఏజెంట్ కూడా అప్పచెప్పిన, సార్ వాళ్ళు కూడా <clears throat> బండి <coughs> చూపెట్టుకున్నారు, అది అయిపోయింది ప్రాసెస్. ఇప్పుడైతే నా దృష్టిలో ఉన్నాయి కేవలం 3 వెహికల్సే సార్. ఆ 3 వెహికల్ కూడా ఈ ట్రిప్లో 100% నేను తీసుకొని వస్తా. ఇంతకు మించి నేను ఏ వాళ్ళకు కూడా ఎలాంటి నాకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు, నేను ఎవలకు బండ్లు తెచ్చి ఇచ్చే బాకీ లేను, ఎవలకు పేపర్లు లేవు. ఇవే 3 వెహికల్స్ మాత్రమే. అవి కూడా 3 కూడా HR చెప్పేసి నెంబర్లే ఉన్నాయి. అయితే ఇంకొక విషయం ఏంటంటే నాకు హైదరాబాద్ నుంచి ఒక ప్రిన్సిపల్ సార్, కాలేజీలో ప్రిన్సిపల్ లెక్చరర్, ఆ సార్ ఒక 25,000 రూపీస్ పంపించిండు XUV sorry Creta కోసం. అయితే ఆల్రెడీ నేను ఒక క్రేటా తీసుకున్న ఈ ట్రిప్లో 25,000 తిరిగింది, 1.6 SX plus, supreme court లాయర్ది, ఢిల్లీ number. అయితే అది మనకు తెలిసిన ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ కోసం తీసుకున్నా. సార్ దగ్గర దగ్గర నన్ను 6 మంత్స్ నుంచి అడుగుతుండు మంచి వెహికల్ వచ్చినప్పుడు చెప్పమని మాన్యువల్ ట్రాన్స్మిషన్లో. అయితే ఈ బండి చాలా బాగుంది, డ్యూయల్ టోన్, ఇది ఫస్ట్ ఓనర్. ఆ బండి తీసుకున్న సారు టోకెన్ అమౌంట్ కూడా ఇచ్చిండు. కానీ దానికోసమే మళ్ళీ వేరేటోళ్ళు కూడా టోకెన్ అమౌంట్ కొట్టిరు, అన్న ఒకవేళ సార్ వద్దంటే నేను తీసుకుంటా నాకు ఈ ఆ బండి అని. కానీ నేను ఫస్ట్ ఎవరైతే మనకు టోకెన్ అమౌంట్ ఇస్తారో మేము వాళ్ళకే వెహికల్ ఇస్తాం సార్, వాళ్ళు వద్దంటే అప్పుడు మీకు చెప్తాం. అట్లనే చాలామంది ఢిల్లీలో ఉన్న అన్న పలానా లొకేషన్లో ఉన్న మీరు ఎప్పుడు వస్తుర్రు, నాకు ఒక 2 వెహికల్స్ కావాలి, మేము 2-3 డేస్ నుంచి కార్ల కోసం తిరుగుతున్నాం, ఏదైనా బండి ఉంటే చెప్పంటే నేను సార్ అంటే మీరు తప్పుగా భావించకుర్రి, ఎందుకంటే నేను ఇప్పుడు 2 మంత్స్ అనుకోరు, దగ్గర దగ్గర 2 మంత్స్ తర్వాత ఢిల్లీ పోతున్నా. ఈ 2 మంత్స్ ఇంట్లోనే ఉన్నా. ఎవరమైనా డబ్బుల కోసమే పని చేస్తాం. నేను నా పనిని తీర్చిపెట్టుకొని మీ ఎంబడి ఊరికే తిరగలేను, దయచేసి తప్పుగా అనుకోకూడదు. మీరు ఒకవేళ కారు కొనే ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు టోకెన్ అమౌంట్ ఇయ్యి, నేను మీకోసం బండి వెతుకుతా తప్ప. తెలుసా ఇల్లు ఇటే లెఫ్ట్ అంటే కూరగాయల మార్కెట్ రస్తే ఉంటుంది, అదే మధ్య బాగా కూరగాయల మార్కెట్లో ఫుల్ బిజీ ఉంటుంది. నేను డబ్బులు ఇస్తేనే బండ్లు వెతుకుతా సార్, మీరు కొనే ఉద్దేశం ఉంటేనే నాకు అడ్వాన్స్ కొట్టుర్రి. మీరు తీరా అడ్వాన్స్ కొట్టిన తర్వాత నేను బండ్లు వెతికి ఆడ డబ్బులు ఖర్చు అవుతాయండి. నేను ఉన్న దగ్గరికి ఎవరు కూడా కారు తీసుకొచ్చి చూపెట్టరు. కారు ఎక్కడుంటే నేను అక్కడికి వెళ్ళి చూడాలి. పలానా కాడ కారు ఉంటే ఆ పలానా లొకేషన్కే మనం వెళ్ళి బండి చూడాలి తప్ప మనం పలానా కాడ ఉన్నామంటే మన దగ్గరికి ఎవరు బండి తీసుకొచ్చి చూపెట్టరు. ఎందుకంటే మనం కొనేటోళ్ళం, వాళ్ళు అమ్మేటోళ్ళు. అమ్మేటోళ్ళు ఎవడైనా ఇప్పుడు నేనైనా ఇప్పుడు నా దగ్గర కార్లు ఉన్నాయి, నా దగ్గర చాలామంది రోజుకు ఒక 200-300 మంది కస్టమర్లు వస్తారు. వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చి కారు చూస్తారు. నేను పలానా కాడ ఉన్న బాబు బండి తీసుకొచ్చి చూపెట్టంటే నేను పోయి చూపెట్టగా సార్. అప్పుడు ఏమైతే మనం చులకన అయిపోతాం అవతల వ్యక్తికి మనం బండి ఇంటి దాకా తీసుకొని చూపెడితే.
అందుకోసమే ఢిల్లీలో ఎవరైనా ఇంటికే బండి వచ్చి చూసుకోమంటారు. మనం ఇంటికే పోయి బండి చూస్తాం. కస్టమర్కు వీడియో కాల్లో బండి చూపెడతాం, రైట్ తీసుకో, వీడియో కాల్లో బండి చూపెడతాం. వాళ్ళకి నచ్చితే అంత రేటు ఫైనలైజ్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇస్తాం. మీరు వాళ్ళకి అకౌంట్ ఆర్టీజీఎస్ చేయాలి, నాకు ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్ మొత్తం అమౌంట్ అంతా వాళ్ళకి ఆర్టీజీఎస్ చేస్తే నేను అప్పుడు బై రోడ్ బండి తీసుకొచ్చి జగిత్యాల వరకు మీకు అప్పచెప్తా. ఇది నా డ్యూటీ సార్. నేను ఇప్పుడు వెళ్తున్నా ఆల్రెడీ, ట్రైన్కి వెళ్తున్నా ఫస్ట్ టైం. ఎందుకంటే ఎప్పుడో 2000 ఇటు లెఫ్ట్ 18, 19 లాస్ట్ 2000 సంవత్సరం వరకు పోయినా మధ్య మధ్యలో. కానీ ఆ తర్వాత మొత్తం ఫ్లైట్ జర్నీ. ఇక ఇప్పుడు ఎందుకంటే నాకు ఈ లెగ్ ప్రాబ్లం ఉంది కాబట్టి నాకు ఫ్లైట్ లోపల ఎయిర్పోర్ట్లో చాలా వరకు నడుచుడు ఉంటుంది. కుంటుకుంటా కుంటుకుంటా మనం ఎంత దూరం నడగలుగుతాం? మళ్ళీ ఫ్లైట్లో కూర్చునుడు ఉంటుంది. ఇది ట్రైన్ అంటే మనం పడుకోవచ్చు, కూర్చోవచ్చు, ఇబ్బంది ఉండదు అనే ఆలోచనతోటి ట్రైన్ బుక్ చేసుకున్నాం. నలుగురం పోతున్నాం. లెఫ్ట్ తీసుకో. మొత్తం నలుగురం పోతున్నాం సార్. పోయి ఒక ఇప్పుడైతే మూడు వెహికల్స్ ఉన్నాయి. ఇక భగవంతుని దయ, ఆడికి అయిన తర్వాత వాళ్ళ కస్టమర్లు మళ్ళీ నమ్మే వాళ్ళని డబ్బులు ఇస్తే ఇంకేమైనా వెహికల్స్ ఉంటే ట్రై చేస్తా. లేకపోతే నేను అక్కడే ఉండి ఆ తమ్మునికి ఇచ్చి ఆ మూడు వెహికల్స్ పంపించి నెక్స్ట్ ట్రిప్లో నేను వస్తా సార్. ఇది స్టోరీ. వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే మాత్రం 9849364247, 9849364247 నా మొబైల్ నెంబర్ అండి. నాకు కాల్ చేయండి. నేను రాఖీ పౌర్ణమి 2 రోజులు ఉందనే దాకా ఢిల్లీలో ఉంటా సార్. ఈ రాఖీ పౌర్ణమికి ఇంటికి వస్తా, ఎందుకంటే చెల్లెలు వస్తారు రాఖీలు కట్టడానికి. అప్పటిదాకా అక్కడే ఉంటా. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయరి. ఒకవేళ మీరు బండ్లు చూస్తా అన్నా కూడా నేను టోకెన్ అమౌంట్ ఇవ్వండి, మిమ్మల్ని వచ్చి కలవ, మీకు వెహికల్స్ చూపెట్టా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.